నమస్తే అండి, welcome to our channel. So ఈరోజు మీ అందరి కోసం ఒక బ్యూటిఫుల్ హౌస్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇంకా లేట్ చేయకుండా ఈ అందమైన హౌస్ని మనం అందరం చూసేద్దాం, ఓకేనా? సో ఇది ఎంట్రన్స్ అండి, ఇక్కడ మెట్లు వచ్చాయి. సో ఇంకా పైన అందుకు ఎలివేషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కొంచెం పెండింగ్ ఉందన్నమాట. సో ఇది ఇక్కడ నుంచి మొత్తానికి అయినంత వరకు చూద్దాము. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లోనే ఇక్కడ ఒక బాత్రూమ్ పెట్టుకున్నారు, అదనమాట బాత్రూము. అండ్ ఇలా లోపలికి వస్తానే బయట వచ్చేసి ఇలా ఉందండి. ఇక్కడ వచ్చేసి ఇలా టైల్స్ వేశారనమాట, కొత్తగా థీమ్ ఆలోచించి వేశారు. ఇది కూడా చాలా బాగున్నాయి టైల్స్. అండ్ ఇక్కడ అంతా కూడా టైల్స్ వేసేసారు. పైన సీలింగ్ వచ్చేసి వుడ్తో చేశారు, ఇది కూడా చాలా బాగుంది, కొత్త ఐడియా. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇక్కడ ఒక డోర్ వచ్చింది, ఇది కూడా లోపలికి వెళ్ళొచ్చు. అండ్ అటువైపు కిచెన్ ఉందన్నమాట. సో ఇటువైపు డోర్ వచ్చింది, ఇది మెయిన్ డోర్ అనమాట. ఈ డోర్ కూడా చాలా బాగుంది, పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ పైన చూడండి డిజైన్ చాలా కొత్తగా ఉంది, చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆశీర్వదిస్తూ రండి లోపలికి అని ఆహ్వానిస్తున్నారు కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మనం లోపలికి వెళ్దాం, ఓకేనా? దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇంటికి వస్తే. అండ్ ఇంకొకటి ఈ ఇంటికి స్పెషల్గా నేను మీకు చెప్పాలనుకుంది ఏంటి అంటే, ఈ డిజైన్స్ ఉన్నాయి కదా, అటువైపు కానీ ఇటువైపు కానీ ఈ హౌస్ ఓనరే వేశారనమాట. ఈ డిజైన్స్ వచ్చేసి బాగున్నాయి కదా. సో మనం కూడా ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టి పెద్ద పెద్ద పెయింటర్లను పిలిపించాల్సిన అవసరం లేదు, మన ఇంటికి మనమే ఇలా డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రానైట్ బండలు వేయించారు. నేను చాలా చాలా వీడియోస్లో చెప్పాను నాకు వైట్ కలర్ టైల్స్ అంటే ఇష్టమని, కానీ ఈ ఇంటికి బ్లాక్ కలర్ టైల్స్ చాలా హైలైట్ అయిపోయాయి అనమాట. మేబీ వాళ్ళకి వేయించిన కలర్ వల్ల అయి ఉండొచ్చేమో. పైన రూఫ్ చూడండి ఎంత బాగుందో, చుట్టూ వుడ్ వచ్చిందనమాట. అండ్ ఫ్యాన్స్ కూడా కలర్ కాంబినేషనే తీసుకున్నారు. మేబీ ఈ ఇంటికి కలర్సే హైలైట్ అయిపోయాయి, సో బాగుంది. అండ్ ఇక్కడ ఇదంతా కూడా చెప్పాను కదా, ఓనరే వేశారనమాట వాళ్ళ హౌస్కి. అండ్ ఇక్కడ టీవీ యూనిట్ వచ్చింది. వీళ్ళు ఇంకా చేరలేదు కాబట్టి ఆ సామాన్లన్నీ అలాగే ఉంటాయి, కొంచెం ఇబ్బంది పడకండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ కబోర్డ్స్ పెట్టించారు చుట్టూ, ఇది కూడా బాగుంది. టీవీ యూనిట్ కూడా ఎంత పెద్ద టీవీ అయినా సరిపోవాలని చెప్పేసి కొంచెం ప్లేస్ ఎక్కువే పెట్టుకున్నారు, బాగుంది కదా. ఈ కబోర్డ్స్ కూడా చూడండి, కలర్స్ కూడా బాగున్నాయి.
మంచి కలర్స్ ఎంచుకున్నారు. మీకు కూడా ఫ్యూచర్లో ఇల్లు కట్టాలనుకున్నప్పుడు ఇలాంటి కలర్స్ ఏ ఇంటికి ఏ కలర్ వాడితే బాగుంటుంది, ఎలా ఏంటి అనేది అంతా కూడా మీకు ఐడియా రావాలి అని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ టీవీ యూనిట్ పక్కన ఇక్కడ ఒక బెడ్రూమ్ వేశారు. ఇక్కడ చూడండి వాల్కి ఈ పెయింట్ చూసారు ఎంత బాగుందో. ఇది కూడా కొత్తగా ఆలోచించి మంచి థీమ్ యూజ్ చేశారు, బాగుంది. అండ్ ఇటుపక్క గాలి వెలుతురు రావడానికి ఒక విండో పెట్టారు. సో ఏం కనిపించదు వెలుతురుకు, కానీ ఇక్కడ విండో అయితే ఉంది, అది మీకు అర్థం కావాలని చూపించాను. అండ్ మనం ముందు బెడ్రూమ్ చూసే ముందు ఒకసారి కిచెన్, దేవుడి గది ఎలా ఉందో చూసేద్దాం. అది మనకు చాలా ముఖ్యం కదా. రండి ఫస్ట్ కిచెన్ చూసుకుని వద్దాం. చెప్పాను కదా ఇది ఆడవాళ్ళ సామ్రాజ్యం. అంటే నా వీడియో మగవాళ్ళు చూస్తున్నా కూడా చూసేయచ్చు. ఇది మెయిన్ ఎక్కువ ఆడవాళ్ళకి అర్థమవుతుంది, ఏది ఎక్కడ ఉంటే బెటర్, ఏది అందుబాటులో ఉంటే మంచిది అనేది అంతా కూడా మన లేడీస్కి బాగా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి చుట్టూ కబోర్డ్స్ పెట్టారు. మీకు నేను చాలా చాలా వీడియోస్లో చెప్పింటాను, నాకు కబోర్డ్స్ ఉంటే చాలా ఇష్టము, ఏది కనిపించకుండా ఉంటుంది, బాగుంటుంది అని. భలే ఉంది చూడండి అసలు. పింక్ కలర్ యూజ్ చేశారు, దానికి ఆపోజిట్ కలర్ ఇక్కడ వేశారనమాట. చుట్టూ కలర్ కాంబినేషన్ చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా కొత్తగా ఇలాంటి హౌస్లు, డబుల్ బెడ్రూమ్ హౌస్లు కట్టాలి అనుకునేటప్పుడు ఇది చాలా అంటే చాలా హౌస్ మీకు యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఏమైనా మనం వంట చేసేటప్పుడు ఏదైనా బాక్స్లు అలా పెట్టుకోవాలి, ఏదైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఎంత బాగుంటుంది. సో అలా ఉంది అనమాట. అండ్ ఇక్కడ సింక్ చూసారా, ఇది కూడా న్యూ మోడలే, బాగుంది. సింక్ కూడా బాగుంది. అండ్ కింద కూడా కబోర్డ్స్ వచ్చాయి. ఇక్కడ చూసారా, బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, చాలా బాగుంది హౌస్. సో కబోర్డ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ కూడా టైల్స్ కూడా ఇది రొటీనే అనుకుంటున్నాను. టైల్స్ నాకు తెలిసి అవి ఎక్కువ కలర్స్ యూజ్ చేసి దీనికి ఇంకో కలర్ వేస్తే బాగుండదని చెప్పేసి వీళ్ళు వైట్ కలర్లో ఏమైనా చూస్ చేసుకున్నారేమో. మొత్తానికైతే బాగానే సెట్ అయింది. అండ్ ఇక్కడ చూడండి, ఈ గ్యాస్ బండ ఎంత బాగా పెద్దగా వచ్చేసింది, ప్లేస్ బాగుంది. అండ్ ఇక్కడ చూసారా, కొత్త డిజైన్ యూజ్ చేశారు, బాగుంది కదా ఫ్లవర్ లాగా. అండ్ ఇంకొకటి దేవుడి గదికి అలాగే సింకుకి రెండు దగ్గరగా ఆనివ్వకూడదు, కొంచెం గ్యాప్ ఉండాలి అని చెప్పేసి వీళ్ళు కూడా అదే ఫాలో అయ్యారు. ఇక్కడ కొంచెం గ్యాప్ వదిలారు, గమనించండి. ఇక్కడ కూడా మనము వంట చేసేటప్పుడు ఆ స్మోక్ అంతా పోవడానికి ఇక్కడ విండో పెట్టారు. ఖచ్చితంగా ఏ వంటగదిలో అయినా ఖచ్చితంగా విండో ఉండాలి. విండో లేకపోతే చాలా ఇబ్బంది అనమాట. మనకు సిలిండర్ గ్యాస్ అట్లా ఉంటుంది కదా. సో అందుకని ఇది వంటగది, దాని పక్కనే దేవుడి గది ఉందన్నమాట. ఈ దేవుడి గదికి ఎంత బాగుంది చూడండి, కొత్తగా ఇది కూడా థీమ్ ఆలోచించారు. ఈ ఓనర్ వచ్చేసి ఈ దీనికి ఇలా చేపించుకున్నారనమాట డిజైను. ఈ డిజైన్ ఫాలో అయ్యారు. ఇది కూడా కొత్తగా బాగా ఆలోచించి మంచిగా మంచి డిజైన్ పెట్టించారు, బాగుంది. ఇది కూడా చాలామందికి ఎలా పెడితే బాగుంటుంది ఏంటి అని ఆలోచించే వాళ్ళకి ఇది కొంచెం యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. బాగుంది కదా కొత్త థీము. సో ఓపెన్ చేస్తానే వెంకటేశ్వర స్వామి కనిపిస్తాడు. చాలా అంటే చాలా బాగుంది. నేను అన్నిటికీ చాలా బాగుంది చాలా బాగుంది అంటున్నానని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే నాకు చూస్తానే బాగా నచ్చేసింది ఇల్లు. లోపలికి వస్తానే ఆ కలర్ కాంబినేషన్ కావచ్చు, ఇల్లు కావచ్చు, అంత ప్లెజెంట్గా అనిపించింది. సో ఆ వర్డ్ ఎక్కువ వాడతాను, ఏమనుకోవద్దు అండ్ కామెంట్లు కూడా చేయొద్దు. సో మొత్తానికి ఇలా ఉంది. అండ్ టైల్స్ కూడా చూడండి, తమలపాకులో వినాయకుడు వచ్చినట్టుగా అలా యూజ్ చేశారు థీము. ఇది కూడా బాగానే ఉంది. ఇక్కడ కూర్చొని ఫ్రీగా పూజ చేసుకోవడానికి మనసుకు హాయిగా అనిపిస్తుంది, ప్లేస్ బాగుంది కాబట్టి. సో మొత్తానికి ఇది దేవుడి గది. క్లోజ్ చేసేసుకుందాం. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం రండి. మనం ఫస్ట్ హాల్ చూసాం కదా, హాల్కి ఎదురుగానే అటువైపు ఇటువైపు, అటువైపు ఒక బెడ్రూమ్, ఇటువైపు ఒక బెడ్రూమ్ ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ బెడ్రూమ్ చూద్దాము. ఫస్ట్ ఈ బెడ్రూమ్ డోర్ చూడండి. హౌస్కి ఉన్న కలర్ కాంబినేషన్కి ఆపోజిట్ కలర్ తీసుకున్నారు. ఇది బ్లాక్ కలర్ అనమాట. సో ఇది కూడా బాగుంది, మంచి డోర్స్ పెట్టారు. ఓపెన్ చేసుకొని ఇంకా బెడ్రూమ్లోకి వెళ్తే ఇక్కడ బండలు చూడండి, హాల్లో ఏం వేశారో మొత్తం ఇంట్లో అంతా కూడా అదే కంటిన్యూ చేశారు. అండ్ కలర్ కాంబినేషన్ వాల్స్ చూడండి, లైట్ గ్రీన్ కలర్ అది. సో లైట్ గ్రీన్ కలర్కు ఇలా వేశారు ఈ థీమ్ వాల్కి, చాలా బాగుంది, మంచి పెయింటింగ్ లాగా ఉంది, బాగుందండి. ఇది కూడా పెయింటింగ్ బాగుంది. అండ్ ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. సో ఇది కొత్త హౌస్, ఇంకా వాళ్ళు చేరలేదు కాబట్టి నేను అన్నీ ఓపెన్ చేస్తున్నా. మామూలుగా అయితే ఓపెన్ చేయకూడదు కదా. బాగుంది. ఇక్కడ కూడా కబోర్డ్స్కి ఆపోజిట్ కలరే వేశారు, వైట్ కలర్ పైన వేశారు, కింద బ్లాక్ కలర్, ఆపోజిట్ కలర్ ఎంచుకున్నారు. ఓపెన్ చేద్దామా?
బాగుంది. ప్లేస్ కూడా ఎక్కువే ఉంది, బట్టలు ఎక్కువ పడతాయి, ఏదైనా సామాన్లు ఎక్కువ పడతాయి. బాగుందండి. పైన కూడా మొత్తం కబోర్డ్సే, ఎక్కడే కానీ గ్యాప్ లేకుండా మొత్తం అంతా కూడా కబోర్డ్స్తో పెట్టారు. అండ్ ఇక్కడ లోపలే వాష్రూమ్ వచ్చింది, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇది బాత్రూమ్ అండి. బాత్రూంలో షవరు ఇంకా అన్నీ బాగా పెట్టించారు, బాగుంది. చూసారు కదా బాత్రూమ్. బాత్రూమ్ బొంద బాత్రూమ్ ఏం చూస్తారు అనుకుంటారా, అది కూడా చూపించాలి కదా, దానికి కూడా మనకు కొంచెం ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి చూపిస్తాను, తప్పుగా అనుకోవద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి విండో పెట్టించారు. ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి కూడా ప్లేస్ వదులుకున్నారు. ఎన్ని కబోర్డ్స్ ఉన్నా మనకు ఖచ్చితంగా కావాల్సింది బీరువా. సో ఇక్కడ విండోస్ అన్నమాట, బాగున్నాయి కదా. అండ్ పైన రూఫ్కి సీలింగ్, పైన సీలింగ్ చూడండి, చుట్టూ ఇక్కడ లైట్ గ్రీన్ అని చెప్పాను కదా, వాల్కి అక్కడ థిక్ గ్రీన్ కలర్ ఇచ్చారు. అండ్ లీఫ్ షేప్లో పిఓపికి డిజైన్ వేశారు. పిఓపి వచ్చేసి ఇలా ఉంది. ఇదండి ఈ బెడ్రూమ్ వచ్చేసి. ఇంకో బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాం రండి. నేను వాల్ ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, వస్తానే మన కళ్ళు ఈ వాల్ పైన పడతాయి. బాగుంది వాల్, ఆ వాల్కి ఉన్న కలర్ కానీ డిజైన్ కానీ. ఇప్పుడు చాలామంది ఇలా డిజైన్ వేయించుకుంటున్నారు. మనం చూస్తూ ఉంటే కొంచెం ఐడియా వస్తుంది కదా. సో సేమ్ ఆ డోర్ ఎలా ఉందో సేమ్ అదే డోరు, అదే థీమ్ని ఫాలో అయ్యారు. అండ్ ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. ఇది చిన్న బెడ్రూమ్ అండి, నేను ఇందాక చూపించింది పెద్ద బెడ్రూమ్ అనమాట, మాస్టర్ బెడ్రూమ్ అది. అండ్ ఇది వచ్చేసి చిన్న బెడ్రూము. దీనికి కూడా ఒక కబోర్డ్ అక్కడ పెట్టారు, చిన్నది, ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి. అండ్ విండో వచ్చింది. ఖచ్చితంగా అన్ని చోట్ల వీళ్ళు విండో మాత్రం మిస్ కాకుండా పెట్టారు. అది చాలా అవసరం కదా మనకి, గాలి వెలుతురు లేకపోతే అస్సలు తట్టుకోలేము, అది ఉండాలి కాబట్టి వీళ్ళు గాలి వెలుతురుకి ఖచ్చితంగా హాల్లో కిటికీ పెట్టారు. అలాగే బెడ్రూమ్స్లో కూడా మనకి వీళ్ళు విండోస్ పెట్టారు. అండ్ ఇక్కడ బీరువా టైప్లో కబోర్డ్ పెట్టారు. సో ఇది బాగుందండి. సో కబోర్డ్లు ఇలా వచ్చాయి. మొత్తానికి ఇది చాలా చిన్న బెడ్రూము, బాగుంది ఇది కూడా. అండ్ ఇక్కడ మీకు మర్చిపోయాను, అండ్ ఇక్కడ పైన సీలింగ్కి వచ్చేసి పిఓపి ఇలా వేయించారు.
బటర్ఫ్లై లాగా వచ్చింది పిఓపి డిజైన్ బాగుంది. చుట్టూ వైలెట్ కలర్ వేయించారు. అండ్ ఇక్కడ కూడా బర్డ్స్ టైప్లో ఇలా డిజైన్ వేశారు. ఇది కూడా ఈ ఇంటి ఓనరే డిజైన్ చేశారు, చాలా బాగా చేశారండి. అండ్ ఇక్కడ కూడా మిర్రర్ వచ్చింది. అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ లాగా డిజైన్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ చిన్న మిర్రర్ పెట్టుకున్నారు, బాగుంది ఇది కూడా. సో ఇదండి బెడ్రూమ్. ఒకసారి హాల్లోకి వెళ్ళి మనం మాట్లాడుకుందాం. అండ్ ఇంకోటి నేను చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ కూడా డోర్ వచ్చింది అండ్ కిచెన్లో కూడా డోర్ వచ్చింది బయటకు వెళ్ళడానికి. సో ఇలా వెళ్తే వీళ్ళు ఇది ఇంకా ఇవి బండలు అవన్నీ వేసుకోవాలి, వేయలేదు, ఇంకా అంతా పెండింగ్ ఉంది. బట్ ఇలా వెళ్ళడానికి ఓపెన్ ప్లేస్ చాలా ఉంది, బాగుందండి, పీస్ఫుల్గా ఉంటుంది, చుట్టూ చెట్లు, మంచి వాతావరణము, మంచి హౌస్. ఇంతకన్నా జీవితానికి ఏం కావాలండి. చూసారు కదా, ఈ హౌస్ వచ్చేసి ఇలా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో ఇంకా లేట్ చేయకుండా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.